ముఖ్యమంత్రి గారు రెగ్యులర్గా మాది రివ్యూ చేస్తూ ఉంటారు అధ్యక్ష, జీఎస్టీ కలెక్షన్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి అని. Because ఒక సైడ్ అది ఇండికేషన్ ఆఫ్ the economy, రెండో సైడు మేము ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను నిలబెట్టుకోవడానికి ఇక్కడ స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్ తగ్గకూడదు అధ్యక్ష. సో మా అధికారులకు ఢిల్లీ నుంచి కాస్త సమాచారం వచ్చి, ఇదిగో ఈ ప్రోడక్ట్లు దాదాపు 470 ప్రోడక్ట్లు AndhraPradesh కు సంబంధించి రెగ్యులర్గా వాడేవి ఎఫెక్ట్ అవబోతున్నాయి, దీంట్లో ఇంత మేరకు తగ్గుతుంది అనేటువంటిది వచ్చినప్పుడు రాత్రి మొత్తం కూర్చుని అసలు దీన్ని ఏంటి యాంగ్జైటీ ఏమైపోతుంది అనేటువంటి దాంతో వర్కౌట్ చేసి దాదాపు ఒక 8,000 కోట్ల రూపాయలు మినిమంగా నష్టపోతుంది AndhraPradesh అనేటువంటిది ఒక అంచనాకు వచ్చారు అధ్యక్ష. నెక్స్ట్ డే ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ అడిగాం అధ్యక్ష. యాంగ్జైటీ అంతా కూడా సార్ ఇట్లా 8,000 కోట్ల రూపాయలు నష్టం వస్తుంది అని అంటే వారి ఫస్ట్ రియాక్షన్ అధ్యక్ష, 8,000 కోట్ల రూపాయలు ప్రజలకు మిగులుతుంది కదా అన్నారు అధ్యక్ష. చాలా ఉందాకంటే that's where his experience and maturity comes into implementation అధ్యక్ష. ఈ రాష్ట్ర ప్రజలకు తెలియాలి అధ్యక్ష. అంటే ఒక ఫైనాన్స్ మినిస్టర్గా ఆదుర్దాగా ఎట్లా ఆలోచిస్తాడు, ఒక మనసున్న నాయకుడు సమాజం పట్ల ఎట్లా ఆలోచిస్తాడు అనేటువంటి ఈ ఒక్క సెంటెన్స్ చాలు అధ్యక్ష. Example with in minutes conclusion ఇచ్చేసారు అధ్యక్ష. No, nothing doing, go ahead, support outrightly అని చెప్పారు. We are the first state in the country to support the GSTReforms before even any other party reacted, before even the GST council started అధ్యక్ష. అంటే ఈ రిమార్కబుల్ చేంజ్ రావడంలో ముఖ్యమంత్రి గారి పాత్ర కూడా ఎంతో ఉంది అధ్యక్ష. దానికి ప్రభుత్వం తరఫున, సభ తరఫున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేయడానికి తీర్మానం ప్రవేశపెట్టడానికి మీరు అనుమతి ఇవ్వమని కోరుతా ఉన్నాను అధ్యక్ష. Conveys its appreciation to the Honorable Chief Minister Shri Nara Chandrababu Naidu garu for his visionary leadership in giving strength to the second generation GSTReforms. He strongly supported this move in the interest of the common man, though state revenues might face short-term losses. Andhra Pradesh stood as the first state in supporting these milestone reforms in the country's history. The Honorable Chief Minister, Shri Nara Chandrababu Naidu garu, has made a very constructive contribution leading to this collective decision, which will drive the vision of Swarna Andhra Pradesh to become a reality. The House therefore resolves to express its thanks to the Honorable Chief Minister for his statesmanship in place of the welfare of the citizens, in placing the welfare of the citizens above the short-term fiscal considerations, thereby ensuring long-term economic stability and social justice. Thank you.